మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో మాట్లాడేందుకు మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ గారు. సార్ చెప్పండి, ముఖ్యంగా అనంతపురం నగరంలో కూటమి అభ్యర్థిగా ప్రసాద్ ప్రసాద్ గారిని నిలబెట్టారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా కూటమి గెలుపొందుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలో వస్తుంది. ఎందుకంటే నా ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఈ ప్రభుత్వం గురించి విసిగిపోయినారు. ఎప్పుడెప్పుడు ఈ ఎలక్షన్లు వస్తాయా, ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో ప్రజలంతా ఉన్నారు. కాబట్టి ఎందుక ఎందుకు చెప్తున్నామంటే ఒక నిరుద్యోగులు అయితేనేమి, అలాగే మైనార్టీలు అయితేనేమి, అలాగే ఉద్యోగస్తులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈ ఐదు సంవత్సరాల తర్వాత అభివృద్ధి జరగడం లేదు. ఆంధ్రప్రదేశ్ ఇరవై సంవత్సరాలు ఎన్నికిపోయింది. ఇలాగే కొనసాగితే మన శ్రీలంక పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి వస్తుందని భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ ఖచ్చితంగా అధికారంలో వస్తుందని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా సీఎం జగన్ ఆధ్వర్యంలో వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా వస్తాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నారు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
వన్ సెవెంటీ ఫైవ్ అని ఆ రోజు అన్నారు, ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అని అనట్లేదు. నా వాళ్ళు ముఖ్యంగా ఈ ఎలక్షన్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక భావన ఏర్పడింది. ఏదైతే అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయితే ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయగలడు. గతంలో కూడా ఐదు విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ని చాలామంది ఉద్యోగస్తులు అనుకున్నారు, మనకు జీతాలు వస్తాయా లేకుంటే ఏ విధంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. అలాంటి టైంలో కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ని ఒక గాడిలో పెట్టడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేశారు. దాదాపు పన్నెండు లక్షల కోట్లు అప్పుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ఉంది. దాన్ని గాడిలో పెట్టి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లనే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా నూట అరవై స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఎన్డీఏ ఖచ్చితంగా గెలుస్తుందని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మైనారిటీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది తామేనని చెప్పి వైసీపీ పార్టీ చెప్తుంది, దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడు కోర్టులో వేసినప్పుడు కోర్టులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కోర్టులో వేసి వీళ్ళకి మైనార్టీలు ఎస్ ముఖ్యంగా వెనుకబడి ఉన్నారు, కొన్ని చోట్ల ఎస్సీల కంటే అధ్వానంగా ఉన్నారనే ఉద్దేశంతో ఆ రోజు కోర్టులో వేసిన తీసుకుని వచ్చి వచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు దక్కుతుంది. అది లేకపోకుండా కొద్దిమంది ఈ ఓట్ల కోసం రా ఈ రోజు ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయని దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏ రోజైతే మైనార్టీలు రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగులో కూడా మేము ఎన్డీఏలో ఉన్నా కూడా ముస్లింలకు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు అందించామో ప్రతి ఒక్కరికి తెలుసు. దాదాపు పది సంక్షేమ పథకాలు ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఈరోజు ఏ ఒక్క సంక్షేమ పథకం ముస్లింలకి నవరత్నాలు అనేది కాకుండా సపరేట్గా ఏదైనా ముస్లింలకు ఒక ఏదైనా ఒక సంక్షేమ పథకం అందించారనేది చెప్పమని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నూట అరవై సీట్లు సాధిస్తామని చెప్పి, ఖచ్చితంగా గెలుపొందుతామని చెప్పి మనతో ఆ, మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ గారు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మైనారిటీలకు చంద్రబాబు నాయుడు మాత్రమే న్యాయం చేస్తారని చెప్పి ఆయన తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర భార్గవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీ ఒళ్ళు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.